నమస్కారం, SNC Telugu ప్రేక్షకులకు స్వాగతం. ఇప్పుడు మనం భద్రాచలం గోదావరి వద్ద ఉన్నాం. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ మనకి రీడింగ్ వచ్చేసి 51 అడుగులుగా, అంటే 51.5 అడుగులు, అంటే 52కు దగ్గరలో ఉంది రీడింగ్ ప్రస్తుతం గోదావరి. ఈ 52 51.5 మధ్యన రీడింగ్ నమోదై ఈరోజు రాత్రి నుండి గోదావరి తగ్గే అవకాశం ఉందని చెప్పేసి మనకి దీన్ని బట్టి సమాచారాన్ని బట్టి అందుతుంది. ఇప్పుడు చూస్తే ఇక్కడ మనకి భద్రాచలంలో ఈ లాంచీలు కూడా ఇక్కడ సిద్ధంగా ఉన్నాయి. ఈ లాంచీలు కూడా మనకి సిద్ధంగా ఉన్నాయి. సో అంటే గోదావరి అనేది అంత స్పీడ్గా ఏం లేదు. ప్రస్తుతం అయితే గోదావరి నిలకడగానే ఉంది. ఇప్పుడు ప్రస్తుతం మరి మధ్యాహ్నం 1 గంట అయింది. ఈ టయానికి ఇప్పుడు మనకి 51.5 అడుగులుగా మనకి ఇక్కడ నమోదుగా గోదావరి మనకి కనిపిస్తుంది అనమాట. ప్రస్తుతం ఇక్కడ మనకి రీడింగ్ వచ్చేసి 51 అడుగులుగా, అంటే 51.5 అడుగులు, అంటే 52కు దగ్గరలో ఉంది రీడింగ్ ప్రస్తుతం గోదావరి. ఈ 52 51.5 మధ్యన రీడింగ్ నమోదై ఈరోజు రాత్రి నుండి గోదావరి తగ్గే అవకాశం ఉందని చెప్పేసి మనకి దీన్ని బట్టి సమాచారాన్ని బట్టి అందుతుంది. ఇప్పుడు చూస్తే ఇక్కడ మనకి భద్రాచలంలో ఈ లాంచీలు కూడా ఇక్కడ సిద్ధంగా ఉన్నాయి. ఈ లాంచీలు కూడా మనకి సిద్ధంగా ఉన్నాయి. సో అంటే గోదావరి అనేది అంత స్పీడ్గా ఏం లేదు. ప్రస్తుతం అయితే గోదావరి నిలకడగానే ఉంది. ఇప్పుడు ప్రస్తుతం మరి మధ్యాహ్నం 1 గంట అయింది. ఈ టయానికి ఇప్పుడు మనకి 51.5 అడుగులుగా మనకి ఇక్కడ నమోదుగా గోదావరి మనకి కనిపిస్తుంది అనమాట.